Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే మా పాప కోసము అని చెప్పి ఒక క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన కదా, అయితే దానికైతే ఇంకా ఓని తీసుకుని ఉంటానన్నమాట. ఈ ఓని వచ్చి 60 రూపీస్ మీటరు, 2 మీటర్స్ అయితే తీసుకుని ఉంటే దీనికోసము అని చెప్పి కట్ వర్క్ లేస్ అయితే నేను బుక్ చేసిన అనమాట మీషోలో. అయితే అది ఎట్లా వస్తుందేమో అనుకున్నా కానీ పర్లేదు, చాలా మంచిగా వచ్చింది. కాకపోతే ఒక మిస్టేక్ అయిందనమాట. ఏంటంటే నేను అది గోల్డ్ కలర్ అయితే బుక్ చేసుకున్నా. గోల్డ్ కలర్ బుక్ చేసుకుంటే నాకైతే సిల్వర్ కలర్ అయితే వచ్చింది. క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది, చూపిస్తా మీకు. అయితే నేను ఒక షాప్లో అడిగిన ఉంటానన్నమాట, ఇది మీటర్ ఎంత ఉంటుంది అని చెప్పి. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అయితే చెప్పారు. ఒక దగ్గరనేమో 100 రూపీస్ మీటర్ అన్నారు, ఇంకొక దగ్గరనేమో ఇంకా 95, 80 అట్లా చెప్పారు అనమాట. సరే అయితే ఈ ఒక మీటర్కే ఇంత రేట్ ఉంటుందా అనేసి అనుకొని ఇంకా నేను తీసుకోలేదన్నమాట. సైలెంట్గానే అయితే వచ్చేసిన. వచ్చేసిన తర్వాత మీషోలో చూస్తేనైతే నాకు 9 మీటర్స్ ఓన్లీ 100 రూపీస్కే వచ్చేసింది అనమాట. అంటే 108 రూపాయలు అయితే పడ్డది. 100 అంటే ఇంకా 110 అనుకోండి, అంతలో తక్కువలోనే వచ్చేసింది 9 మీటర్స్. క్వాలిటీ విషయంలో మాత్రం చాలా బాగుందన్నమాట. నేను అసలు అనుకోలేదు ఇంత మంచిగా వస్తుంది అని చెప్పి. మీషోలో కదా నార్మల్గానే వస్తుందేమో, ఇంకా పాప కోసమే కదా చెప్పు, ఎక్కువ రేటు ఎందుకు పెట్టి తీసుకోవడం, మళ్ళీ ఆమె 2-3 సార్లు కట్టుకోగానే పాడు చేసేస్తుంది, అవసరమా అంత రేటు పెట్టి, అంటే మీటర్ 100 రూపీస్ అంటే 9 మీటర్స్కి 900 అవుతుంది, అవసరమా అన్నట్టుగా నేనైతే అనిపించింది అనమాట. తర్వాత మీషోలో బుక్ చేసిన క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంత మంచిగా వస్తుందని అస్సలు అనుకోలేదు నేను. చూపిస్తూ ఉండండి, అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. కాకపోతే నాకు కలరే వేరే ఇచ్చిండు, కానీ సిల్వర్ కలర్ వచ్చింది చూడండి, సిల్వర్ కలర్ వచ్చింది. కలర్ మాత్రమే సిల్వర్ ఇచ్చిండు, కానీ క్వాలిటీ మాత్రం పర్లేదు. నేను గోల్డ్ బుక్ చేసుకుంటే సిల్వర్ కలర్ అయితే వచ్చింది, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటే చాలా బాగుంది అనమాట. నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది ఇది. ఇంకా నేను మా పాపకు ఓని కోసం వేద్దాము అనుకున్నా కానీ కాదు, నేనైతే ఒక ప్లెయిన్ శారీ తీసుకొని ఇంకా ప్లెయిన్ శారీకి అయితే వేసుకుంటాను అనమాట. చూడండి, ఇంత మంచిగా వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇంత తక్కువకి అంటే ఓన్లీ 100 రూపీస్కి 9 మీటర్స్, మళ్ళీ కట్ వర్క్ లేసు, ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఏదో నార్మల్గా ఇచ్చిర్రు అన్నట్టు అంటేనేమో ఏమో అనుకోవచ్చు, మంచి క్వాలిటీ తోటి ఇచ్చిర్రు. మళ్ళీ అసలు నేను నమ్ముతలేను, ఇప్పటికీ నమ్ముతలేను. ఒకవేళ మర్చిపోయి కూడా ఇంత మంచి క్వాలిటీది 100 రూపీస్కి వేసిండా ఏంది అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే 1 మీటర్ క్లాతే బయట అడిగితే 100 రూపీస్ అట్లా చెప్పింది. ఇక్కడ మనకు మీషోలో 9 మీటర్స్ 100 రూపీస్కే వచ్చేసింది. చాలా బెటర్ అనిపించింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే. ఇప్పుడు బాగా ట్రెండింగ్ మోడల్ అయిపోయింది కదా కట్ వర్క్ లేసు. ప్లెయిన్ శారీస్కి ప్లెయిన్ శారీ తీసుకొని ఇట్లాంటి కట్ వర్క్ లేస్ మనం బుక్ చేసుకొని శారీకి వేసుకుంటే ఏంటంటే శారీ అయితే లుక్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. మనం తక్కువ రేట్లోనే ఇంకా శారీ లుక్ అయితే చేంజ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక ప్లెయిన్ శారీ తీసుకొని ప్లెయిన్ శారీకి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను అనమాట. చూడండి చాలా బాగుంది. నాకైతే
మీకు కూడా ఎవరికైనా నచ్చినట్టయితే ఇంకా వెంటనే వెళ్ళి అయితే లేట్ చేయకుండా ఆర్డర్ అయితే చేసుకోండి. నేను కింద కామెంట్ బాక్స్లో అయితే కోడ్ అయితే పెడతా, ఓకేనా? Thank.